నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎక్కడైతే జిహెచ్ఎంసీ లిమిట్స్లో కొంత బలహీనంగా ఉందో అక్కడ కొంత బలంగా చేసే ఒక భారీ స్కెచ్ ఇవాళ వేస్తున్నారు. అందులో భాగంగానే ఆపరేషన్ జిహెచ్ఎంసీ ఆపరేషన్ గ్రేటర్కి రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా తెరలేపాడు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా చితకల పడేస్తున్నటువంటి సందర్భంలో ఇక గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలను కుంభస్థలాన్ని ఇవాళ కొట్టి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. జరుగుతున్నటువంటి పరిణామాలతో ఖచ్చితంగా కూడా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో పార్లమెంటు ఎన్నికల నాటికి కొంత కాంగ్రెస్ పార్టీ బలమైనటువంటి పార్టీగా ఎదిగే దిశగానే ఇవాళ అడుగులు పడుతున్నాయి. మరోవైపు హైదరాబాద్ పరిధిలో 3 ఎంపీ సీట్ల పైన ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా గెలవాలని కాంగ్రెస్ పార్టీ గట్టిగా ప్రయత్నాలు చేస్తోంది. ఆ 3 పార్లమెంటు స్థానాలపైన గురిపెట్టినట్టుగా తెలుస్తోంది. అందుకే తగ్గట్లే ఆపరేషన్ గ్రేటర్ పేరుతో ముందుకు వెళ్తోంది కాంగ్రెస్ పార్టీ. చేవెళ్ళ, మల్కాజ్గిరి, సికింద్రాబాద్ స్థానాల్లో గెలిపే లక్ష్యంగా ఇవాళ రేవంత్ రెడ్డి పావులు కదుపుతూ ఉన్నాడు. ఈ 3 సీట్లలో కూడా బీఆర్ఎస్ నుంచి చేరిన వారికే టికెట్లు కేటాయించింది కాంగ్రెస్ పార్టీ. ఆర్థిక బలంతో పాటు ప్రజాబలం ఉన్నటువంటి వారిని కూడా పార్టీలో చేర్చుకొని 3 ఎంపీలను కూడా కాంగ్రెస్ ఖాతాలో వేసుకోవాలనే ఒక ప్రయత్నం రేవంత్ రెడ్డి అట్లాగే కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అందులో భాగంగానే గ్రేటర్ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో మంతనాలు జరుపుతున్నారు కాంగ్రెస్ ముఖ్య నాయకులు. తాజాగా మేయర్ అట్లా గ్రేటర్ కార్పొరేషన్ల పైన కూడా కొంత ఫోకస్ పెట్టారు. ఇప్పటికే డిప్యూటీ మేయర్ శ్రీలతారెడ్డి కూడా 10 మందితో సహా కార్పొరేటర్తో సహా కాంగ్రెస్ పార్టీలో చేరగా మరో 13 మంది కూడా హస్తం గుటికి చేరేందుకు త్వరలో సిద్ధంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మరోవైపు కార్పొరేటర్లే కాదు, జిహెచ్ఎంసీ మేయర్గా ఉన్నటువంటి గద్వాల విజయలక్ష్మితో చేర్చుకునేందుకు కూడా ప్రయత్నాలు చేస్తోంది కాంగ్రెస్. ఇప్పటికే ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి దీపాదాస్ మున్షి స్వయంగా ఆమె ఇంటికెళ్ళి మాట్లాడి ఆహ్వానం పలికినటువంటి పరిస్థితి. ప్రస్తుతం బీఆర్ఎస్ సెక్రటరీ జనరల్గా ఉన్నటువంటి కేశవరావు కూతురు, గ్రేటర్ హైదరాబాద్ మేయర్గా ఉన్నటువంటి గద్వాల విజయలక్ష్మి మారిన రాజకీయ సమీకరణల భాగంగా కాంగ్రెస్ వైపు చూస్తున్నట్లు కూడా కొంత సమాచారం అయితే ఉంది. సో ఇక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి దీపాదాస్ మున్షితో కేకే నుంచి కూడా కొంత గతంలో ఉన్నటువంటి ప్రియదర్శన్ దాస్ మున్షి నుంచి కూడా సంబంధాలు ఉన్నాయి. పాత రాజకీయ పరిచయాలతో కేకే కుటుంబంలో కొంత మున్షితోనే సంప్రదింపులు జరుపుతున్నారు. కాంగ్రెస్లోకి రావాలని కేకే కుటుంబాన్ని ఆహ్వానించారు దీపాదాస్ మున్షి. సో ఇక తాను పార్టీ మారే పరిస్థితి లేదని మేయర్ విజయలక్ష్మి చెప్తున్నా పార్లమెంట్ ఎన్నికల ముందే కొంత గ్రేటర్గా బిగ్ న్యూస్ చెప్తారని కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల గెలుపుతో ఇక పార్లమెంట్లో కూడా సత్తా చాటాలని భావిస్తోంది కాంగ్రెస్ పార్టీ. సో ఇక అసెంబ్లీ ఎన్నికల్లో జిల్లాల్లో మెరుగైనటువంటి ఫలితాలు సాధించినప్పుడు కూడా గ్రేటర్లో మాత్రం కొంత ఆశించినటువంటి మేర సీట్లు రాబట్టుకోలేకపోయింది కాంగ్రెస్ పార్టీ. దీంతో ఇవాళ గ్రేటర్ పైనే గురిపెట్టింది, ఆపరేషన్ గ్రేటర్కి తెరలేపింది కాంగ్రెస్ పార్టీ. మరి అది ఎంత మేర పార్లమెంట్ ఎన్నికల నాటికి సక్సెస్ చేస్తుంది ఆపరేషన్ గ్రేటర్ అని మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag U.